Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఎనర్జెటిక్గా ఉండే టేస్టీ అండ్ రోటీ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్లో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్ని టిఫిన్స్లు రైస్లోనికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడి చేసేటప్పుడు ఒక మిస్టేక్ అయితే చేయకూడదండి. అలా చేస్తే మనం చేసే పచ్చడి మొత్తం చేదవుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా పచ్చడి టేస్టీగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేయాలండి ఫ్రెండ్స్. వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, మధ్యలో టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. పచ్చడి చేయడానికి కావాల్సిన items fifteen to twenty red chillies అండి. మీడియం సైజు మూడు టమాటోస్ తీసుకోవాలండి. ఫోర్ టేబుల్ స్పూన్ల నువ్వులైతే తీసుకున్నాండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలండి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నువ్వులు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక టిప్ అయితే చెప్తున్నాండి. నువ్వులు ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయిపోతే మాడిపోతాయి. అలాగే మనం చేసే పచ్చడి కూడా చేదవుతుంది ఫ్రెండ్స్. టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసుకున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాగే నువ్వులు చిటపటలాడతాయి. అప్పుడే నువ్వులు అనేటివి ఫ్రై అయిపోయాయని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోవాలి. అదే ప్యాన్లో one tablespoon oil add చేసుకొని రెడ్ చిల్లీ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక టిప్ అయితే చెప్తున్నాండి. ఎప్పుడైనా రెడ్ చిల్లీస్ అనేటివి వన్ మినిట్లో ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఫ్రై చేసుకున్నారంటే రెడ్ చిల్లీని వేసేయండి, మనం చేసే పచ్చడి మొత్తం చేదవుతుంది అండి. టేస్ట్ అంతా బాగోదు ఫ్రెండ్స్. రెడ్ చిల్లీస్ అనేటివి ఫ్రై అయిపోయాయండి, తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అదే ప్యాన్లో ఇప్పుడైతే one tablespoon oil add చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి టూ త్రీ మినిట్స్. ఈ పచ్చడి అనేది మిక్సీలో కంటే కూడా మీకు అవైలబుల్లో ఉంటే రోట్లో వేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర అయితే పౌడర్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న రెడ్ చిల్లీస్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా రుబ్బుకోవాలి. అలాగే కుక్ చేసుకున్న టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని one tablespoon salt add చేసుకొని బాగా రుబ్బుకోవాలి. పచ్చడి అనేది మిక్సీలోగా మెత్తగా అయితే ఉండదండి, కొంచెం బరుకుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే సరిపోతుందండి పచ్చడి అనేది. ఇప్పుడైతే ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి ఆనియన్ అనేది.
ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ నువ్వులు టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పచ్చడి అంతా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ముందే ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అనేది ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ నువ్వులు టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పచ్చడి రైస్, చపాతీలు అన్ని టిఫిన్స్లోనికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.